పింక్ మూన్ అంటే ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏప్రిల్ నెలలో వచ్చే పౌర్ణమిని పింక్ మూన్ అంటారు. వసంతకాలంలో వికసించే గులాబీ రంగు పువ్వులతో ఈ పేరు ముడిపడి ఉంది. శీతాకాలం కరిగిపోయిన తర్వాత వచ్చే వృక్షజాలం పుష్పించడం మరియు పెరుగుదలను గులాబీ చంద్రుడు సూచిస్తాడు. రాబోయే పింక్ మూన్ ఏప్రిల్ 12, 2025న జరుగుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం పౌర్ణమి ప్రకాశం మన చీకటి మూలల్లో ఉన్న నీడలపై తన అవగాహనను ప్రసరింపజేస్తుంది మరియు కొంత దృష్టిని ఉపయోగించవచ్చు. మీకు ఇకపై సేవ చేయని ప్రవర్తనలు, ఆలోచనలు, నమూనాలు మరియు పరిస్థితులపై దృష్టిని ఆకర్షించడానికి, మీ పాత జీవితంలో మిమ్మల్ని వెనక్కి నెట్టివేస్తున్న వాటిని విడుదల చేయడానికి మరియు మీ ప్రస్తుత జీవితంలో మీరు చూడాలనుకుంటున్న స్థలం కల్పించడానికి ఇది అత్యంత సమలేఖన సమయం. గులాబీ రంగు చంద్రుని సమయంలో ఆ ప్రాముఖ్యత మరింత అర్థవంతంగా మారుతుంది. గులాబీ చంద్రుని కింద న్యాయం మరియు సామాజిక న్యాయం కోసం మీ కోరిక లోతలను ఇతరులు అర్థం చేసుకోవడం సురక్షితం. మన ప్రపంచంలో అన్యాయంగానే ఉన్న కొన్ని అంశాలు ఉన్నప్పటికీ, మీ జీవితంలో ఏమి జరుగుతుందో మీరు గుర్తించి ఆనందించడం కూడా సరైందే.